మన లైవ్కి ఎవరెవరు వస్తారో చూద్దాం. చికెన్ అయితే వండుతున్నా ఈరోజు అయితే. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఎండకు పని చేసే కూలీలా చెమటలు. హాయ్ అండి, నమస్తే, welcome to live అండి. ఎలా ఉన్నారు, ఎవరు? హాయ్ చెప్పండి, డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. నమస్తే అండి. హాయ్ అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి. ఎవరు లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి, డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది.
నమస్తే అండి, గుడ్ ఈవినింగ్ అండి. లైక్ ఇవ్వండి, డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. మా కోడిపిల్ల ఎలా ఉందో చెప్పండి. పదిహేను కోడిగుడ్లు వేస్తేనైతే ఒక్కటే పిల్ల చేసింది. ఆ పిల్ల అయితే ఇదే, కానీ చూడ ముచ్చటగా ఉందండి. లైక్ ఇవ్వండి, కోడి పిల్లలు ఎంతమందికి నచ్చుతాయో ప్లీజ్ అండి, మెసేజ్ చేయండి. హాయ్ అండి అందరికీ నమస్తే. లైవ్ ఎక్కువసేపు ఉండదండి, ఉన్న టైంలోనైతే మెసేజ్ అయితే పెట్టుంది. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారండి? లైవ్కి వచ్చినందుకు thank you అండి. లైక్ ఇవ్వండి, డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి. నమస్తే అండి, నమస్తే నమస్తే. లైవ్కి వచ్చినందుకు thank you so much అండి. లైక్ ఇవ్వండి, అలాగే ఒక్క మెసేజ్ పెట్టండి. ఎవరు పెట్టట్లేదు, నా వాళ్ళు ఎవరు రావాలి కావచ్చు. హాయ్ అండి, hi hi, good evening, welcome to live అండి. ఎవరు ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు?
హాయ్ అన్నయ్య, బాగున్నావా? Good evening. చాలా రోజులు అవుతుంది అన్నయ్య లైవ్కి అయితే రావట్లేదు, మధ్యలో బిజీ బిజీ ఉన్నావా? Thank you అన్నయ్య లైవ్కి వచ్చినందుకు. ఫస్ట్ లైక్ నీదే, లైక్ ఇవ్వు అన్నయ్య. కాలనీలోనే ఉన్నారు అన్నయ్య? Hi Pavan, good evening. Like చేయండి, డబల్ టచ్ చేయండి ప్లీజ్, డబల్ టచ్ చేయండి అందరూ. అన్నయ్య ఎలా ఉన్నావు? కామెంట్ చేయలే. అక్క లైవ్ ఎక్కడి నుండి? ఇంటి దగ్గర నుండే తమ్ముడు, తెలంగాణ పెద్దపల్లి డిస్టిక్ నుండి. నువ్వు ఎక్కడి నుండి పవన్? ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చినందుకు thank you so much. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో bro. Mahesh model, hi hi model. Like ఇవ్వండి, డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అక్షరాలు రెండు, లక్షణాలు ఎన్నో, ఏమని చెప్పు. ఇంటి దగ్గర నుంచా? అవును అవును తమ్ముడు, ఇంటి దగ్గర నుండే వంట చేస్తున్నా. పవన్ మీరు ఎక్కడా? మహేష్ thank you, like ఇవ్వండి. పవన్ లైక్ ఇవ్వు. Thank you అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ప్లీజ్, మెసేజ్ చేయండి. మాది హెచ్వైడి నుంచి అక్క. Thank you so much అండి. Thank you thank you Pavan. Subscribe చేసుకో. సిక్స్ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ లైక్ డన్ చేయండి. తిన్నావా పవన్? ఇదివరకు వచ్చినావా నా లైవ్కి? నా కోడిపిల్ల ఎలా ఉంది? బాగుంది కదా? ఒకటే చేసింది కోడిపిల్ల.
పవన్ ఉన్న వాళ్ళలో ఇవాళ చికెన్ అన్నయ్య ఒక టూ మినిట్స్లో పెట్టుకుంటా, కానీ చికెన్ వండుతున్నా. కర్రీ ఏం వండుతున్నావు అక్క? చికెన్ తమ్ముడు అందరి కోసం. మీరు తిన్నారా? అన్నం తిన్నారా? మాకు లేదా అక్క? ఉంది ఉంది, అట్లాగే అప్పడాలు కూడా కాల్సిన మీకు కూడా ఇస్తా. అవునా? సేమ్ వస్తున్నావు తమ్ముడు, ఒక టూ మినిట్స్. అయ్యో తమ్ముడు వెళ్ళకు వెళ్ళకు, వస్తున్నా ఒక్క నిమిషం. కారపొడి కూరలు వేసిందంటే నేను లైవ్కి వస్తా.
నీళ్ళు తోముకోవాలి.
నీకు కూడా వేస్తా తమ్ముడు, ఒక్క నిమిషం లైవ్లో ఉండు.
పవన్ పవన్ ఉండు.
ఏ ఊరాడ
పవన్ అన్న ఇది హెచ్వైడి, మా ఫ్రెండ్, మా బాబు వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉన్నాడు, అందుకోసమే ఏ ఊరు వాళ్ళదని అడుగుతున్నా. కూరలో ఎసరు పోసిందంటే వచ్చేస్తా. అదైతే చికెన్ అయితే రెడీ అవుతుంది.
బాగా పెట్టిన
పెడితే ఇప్పుడు
కొంచెం పోయి.
ఉడకాలి ఇది బాగా, ఇది జుట్టు పొడి కదా, బాగా ఉడికి దగ్గర పడాలి ఇక. హాయ్ హాయ్ శేఖర్ రెడ్డి అన్న, ఒక్క నిమిషం ఆగన్నా, నేను లైక్ అడుక్కోలేదురా. హాయ్ అన్న అన్న పిచ్చి అన్న, నమస్తే అన్న. బాగున్నా అన్న, మీరు బాగున్నారా? సో ఏం వంట చేస్తున్నావు? చికెన్ చేస్తున్నా అన్న, అందుకే ఈ హడావిడి. బాగున్నావు అన్న? ఏ పనైనా చేసి రావచ్చు కానీ వంటకాడికి వచ్చేసరికి ఏం కూర వండాలనో అర్థమవుతలేదు. కొత్త కారపొడి చికెన్కి ఎట్లుంటుందో రెడ్గా ఉన్నదంతా. బాగున్నావా? మేము బాగున్నాం, మేము కూడా బాగున్నామన్నా. ఎప్పుడు వస్తున్నావు వదిన తీసుకొని? హాలిడేస్ కదా, పనులు అయిపోయినాయి కదా, ఇక వచ్చేసి. తిన్నారా అన్న అన్నం? లైవ్ ఎక్కడ పెట్టుకోవాలి సెల్లు? ఇక్కడ పెట్టుకుంటా. తినేసారా అన్న అన్నం? చికెన్ ఫ్రై చేస్తున్నావా? మా చేస్తున్నా చేస్తున్నా, మీరు వస్తారన్నారు కదా అందుకే చేస్తున్నా. చాలా రోజులు అవుతుంది మిమ్మల్ని చూసి. అవునన్నా, మీరు కూడా లైవ్కి రావట్లేదు, బిజీ అయిపోయారు. పనులు అయిపోలేదన్నా? అన్ని పనులు అయిపోయినాయా?
ఇవాళ ఫుల్ కడుపు నొప్పి లేచింది పాడుగాను, గడ్డపడుతుంది అవి తవ్వి. తిన్నరా సామన్న? ఏం చేస్తున్నావు? లైక్ అడిగితే కోప్పడతాండు. హాయ్ రా, హాయ్ రా రాజేశ్వరి. నిజంగా నిన్ను చూస్తేనైతే నా చిన్నప్పుడు ఫ్రెండ్, పాపం తను ఇప్పుడు లేదు ఇక్కడ, తనే గుర్తుకొస్తుంది. నిన్ను చూస్తేనైతే నాకైతే రోజు ఒకసారి నిన్ను చూడంగా తనైతే తప్పకుండా గుర్తుకొస్తుంది. వడ్లు రేపు కాంటా అవుతున్నాయి, అయిన తర్వాత వస్తాం. ఓకే ఓకే. మా ఇవాటితోటి పని అయితే కంప్లీట్ అయిపోయింది. మా పొత్తుల వడ్లు పోయినాయి, మగవాడ్లు పోయినాయి, ఆడవాడ్లు పోయినాయి. ఇక వాటి అమౌంట్ వచ్చిందంటే ఎటు అటు కట్టుడే ఉంది. ఇక చికెన్ ఆశ పెట్టావుగా మళ్ళీ వచ్చింది అక్క. ఓకే తమ్ముడు, హాయ్ హాయ్, thank you. అయ్యో అవునమ్మా, హాస్పిటల్కి పోయినవే? పోలే, పొద్దున వచ్చి పడుకున్నా. ఇక అది ఎట్లా నాకు తెలిసి ఇక అది గడ్డపర నొప్పి అనేసి అనుకున్నా, ఇక అట్లానే ఉన్నా. బాబాయ్ వచ్చినప్పుడు మధ్యాహ్నం ఒకసారి తీసుకెళ్తుందా అన్నాడు, కానీ అయిన దానికి కానానికి మందులు మింగి మింగి చస్తున్నా, ఏమద్దులే అనేసి ఉన్నా. ఆ గడ్డపర పెద్దగా ఉంది చల్లగుండా అది. వాళ్ళకి వాళ్ళు మగవాళ్ళు తవ్వేది కదా, నాకు అసలు తవ్వడం తెలియదు. ఈ సంవత్సరమే ఈయన రాకపోయేసరికి ఇక మాకు ఎవరు లేరు మా బ్యాచ్లో మగవాళ్ళు. అంటే ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు తవ్వుతున్నారు, మాకు ఎవరు లేరని ఇక మేమిద్దరమే, మా ఇంటి ముందు ఆమె నేను ఇద్దరం కలిసి తవ్వుకుంటే ఇక దాంతో నరకం కనబడుతుంది. కాకపోతే పని తొందరగా అవుతుంది, అది మంచిగా ఉంది అన్నట్టు గడ్డపార. తినలేదురా రాజేశ్వరి, తినాలి. పవన్ ఉన్నవా? ఓకే ఓకే, ఆశ పెట్టలేదు, వేస్తాను, తిందాం రండి. పవన్ సబ్స్క్రైబ్ చేసుకున్నావా? నాకంటే పొడవు ఉంది గడ్డపార అది. పని తొందరగా కావాలి అని మళ్ళీ నిన్న పని చేసినాక క్లోజ్ అవుతుంది కదా, అక్కడ పని పట్టుకుంటే తొందరగా అవుతుంది అని ఎక్కడ పని అక్కడ పడేసి ఉరుకుతా ఉన్నా. పొద్దున్నే ఆరున్నరకే వెళ్తే అందరు అన్నారు ఇవాళ వాడ మొత్తం అన్నారు ఇవాళ కథ. నాకు దిష్టి తాకింది, అయిపోయింది. ఇంత తెల్లారి ఏడ తెల్లారింది నీకు, ఏడ తెల్లారింది, పొద్దున్నే పోతాను పొద్దున్నే పోతాను. నా బాధ నాకు అక్కడ వాళ్ళు పట్టరాదని ముందే పోతాను. అయితే మా మా మొండితనం పాడుగాను హాస్పిటల్కి పో పోలే నాన్న. లాస్ట్ ఇయరు జన్ ఫిబ్రవరిలో చికెన్ గున్యా వచ్చింది. అప్పటి నుండి ఎప్పటికి మెడిసిన్ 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 అవి వేసుకుంటేనే పని చేయగలుగుతున్నా. ఈ ఒక టూ మంత్స్ అవుతుంది అంతే పని చేసి. ఆడికి మొన్న కిడ్నీ స్టోన్ వచ్చిందని పోయిన, ఆ నొప్పి వచ్చిందని ఇంకా మళ్ళీ ఇది. Thank you. ఇక ఊకే ఊకే పోతున్నా ప్రతిదానికి మెడిసిన్కి ఆశపడి ఉండద్దు ఎప్పటికీ, కొన్ని వదిలేసుకోవాలంతే.
రేపు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతాను. ఇవాళ పోదాం అనుకున్న దాన్ని ఇక నాకు కొంచెం పెయిన్ ఉంది కదా అని పోయి అక్కడ పడుకుంటే అది రంది పడుతుంది, ఎందుకులే అని సైలెంట్గా ఉన్నా. రేపు పోతాం ఇక. శేఖర్ అన్న ఏమైందన్నా సైలెంట్గా ఉన్నావు? పెట్టాలి తొందర తొందరగా మెసేజ్ అయితే పెట్టండి. వచ్చిందే ఆరుగురు, కానీ మెసేజ్ అన్న పెట్టద్దా? సామాన్ ఎక్కడున్నావు? తిన్నావా అన్నం? పిల్లలు ఎలా ఉన్నారు? ముందుగా నా అమ్మకి thank you thank you thank you మా. ఎందుకో ఎందుకో చెప్పాలి, నేనే చెప్పాలి నీకు ఒక్కసారి. అసలు అంత పెద్ద కామెంటు. హాయ్ అన్న, హాయ్ హాయ్ రెడ్డి అన్న హాయ్. అంత పెద్ద కామెంట్ ఎలా పెట్టగలుగుతున్నావు? నా కోడలు ఇవ్వాలని వస్తుందా రాదా? అసలు బిజీగా ఉంది. అంత పొడుగు కామెంట్ పెట్టేసరికి ఎంత ఎంత టైం పడుతుందో నాకైతే. అందుకోసం తొందర చిన్న పెట్టి నమస్కారం అయితే పెట్టేసిన. హాయ్ రా అనుష, బాగున్నవారా? ఎంత టైం తీసుకుని ఎంత ఆలోచించి పెడుతున్నావా, అట్లా వస్తున్నాయా? నాకైతే నీ నీ ఏంటిది నీ కామెంట్ మెసేజ్కే ఘోరం అయిపోతున్నాం మేమైతే. అంత పెద్ద చదవటానికి కూడా చదువుతుంటే అదొక ఫీలింగ్. హాయ్ పిన్ని, భోజనం చేసావా? తినలే నాన్న, ఇప్పుడే చికెన్ కూర వండేస్తున్నా. తిన్నావా నాన్న నువ్వు? ఇప్పుడు సంతోషమేనా ఇక? రిప్లై ఇస్తున్నా, ఓకేనా? తిన్నావా నాన్న? ఏం చేస్తున్నావు? ఏం ఎంతవరకు ఉంచిండో నా పుత్రుడు డాటా. రామురెడ్డి తిన్నావా? అయిపోయింది పిన్ని. అవునా, ఏం కర్రీ? ఆటోమేటిక్ వస్తుంది మా. అవునా, అమ్మో గ్రేట్, నిజంగా గ్రేట్ సామాన్ నువ్వైతే. ఇన్ ఇంతమంది ఇంతమందికి చాలా మంది యూట్యూబర్లు చాలా మంది కామెంట్స్ చదువుతున్నా కానీ ఇంత పెద్దగా పెట్టే సబ్స్క్రైబర్ నా కొడుకు, అన్న, తమ్ముడు ఎవ్వరు లేరు తెలుసా. అంత ఘోరంగా అంత పొడువుగా పెడుతున్నావు. ఎవరి ఎవరి ఛానల్లో ఎవరి వీడియోస్కి ఎవరు కామెంట్ చేసినా కానీ ఇంత బాగా పెట్టే వాళ్ళైతే లేరు. అది మా అదృష్టం కావచ్చు, ఇంత పెద్ద కామెంట్లు పెట్టడానికి, మంచి మంచి కామెంట్లు పెట్టడానికి. ఓకే మా, once again thank you thank you తల్లి. ఎందుకో చెప్పాలి, ఎందుకబ్బా, ఎందుకు?
పప్పు ఎగ్ కర్రీ రైస్ అవునా? తినేసారా? నాకు ఇవాళ కూర ఏం లేదు. ఈ ఎండాకాలం పడే కూరలతో తిప్పలైతుంది నాకు. మంచిగా కూరగాయలు వండినప్పుడు ఏది పడితే అదే వండుకుంది. బీరకాయ కూర బాబాయ్కి ఇష్టమని ఇప్పటికండేది రోజు రోజు సాయంత్రం తప్పితే పొద్దున, పొద్దున తప్పితే సాయంత్రం ఎప్పటికప్పుడు మంచిగా వండుకొని తినేది. ఇక కూరగాయలు లేకపోయేసరికి కొందామంటే కూడా చిరాకు అనిపిస్తుంది, అవి ఏం మంచిగా ఉంటలేవు. ఇప్పుడు ఎటు అటు అటు ఇటు చూసిన, చికెన్ తెప్పించుకుందామని ఫోన్ చేసిన, తెప్పిమన్నాడు, తెప్పించిన, ఇక వండుతున్నా. హాయ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నావు? బాగున్నావా తమ్ముడు? ఏం చేస్తున్నావు? వడ్ల పని అయిపోయిందా? వస్తున్నావా మంతినికి? ఇంకా పెట్టండి పెట్టండి. పవన్ లేవా? రాము శేఖర్ అన్న అయితే అప్పుడే వెళ్ళిపోయినట్టున్నాడు. శేఖర్ అన్న ఏమైందన్నా? ఒకటి చూపిస్తా వీళ్ళకి. పెద్దది ఇటు పెట్టు. ఓ అరే ఉండనీరా, చీ అంత పడేయకు. ఇగో నిన్న చేసిన వడియాలు సామన్న ఎంత మంచిగా వచ్చిందో తెలుసా? మస్తు క్రిస్పీగా ఉన్నాయి తెలుసా? సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నోట్లో ఎత్తే కరిగిపోతున్నాయి. ఫోటో కోడిపిల్లదా? మంచిగా ఉన్నాయి. చీమల దండు సినిమా నుంచి సాంగ్ వచ్చేసి <laughs> Thank you. నాకు బాగా నచ్చుతుంది అసలు ఆ సాంగ్స్, నాకు కూడా చాలా ఇష్టం. కానీ యాక్షన్ చేయాలి కొంచెం ఇంకా. అది బాగా రాలేదు సామాన్, కొంచెమే వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసిన ఎట్లుంటాయి అని, అందుకే మంచిగా మనకు సక్సెస్ అయిన తర్వాతనే పెడతా వీడియో. హైలైట్ ఉన్నాయి. ఇవాళ ఎవరైనా పెద్దలు కొడతారా? అదే సౌండ్. తినుర్రి. ఎక్కువ పెడితే ఇక పెట్టి స్టోర్ చేస్తా. మంచిగా వర్షాకాలం అయితే సూపర్ ఉంటాయి ఇక. సరే అయితే హాయ్ అక్క, బాగున్నావా?
ఓకే. గుడ్ ఈవినింగ్ అక్క, గుడ్ ఈవినింగ్. నిన్న చూపించాను కదా వడియాలు, అవి ఇంతకుముందు కాల్చిన ఎట్లుంటాయని. బాగున్నాయి, అవే తింటున్నా. ఎవరా? బాగున్నాయి అక్క. ఇక ఫుల్ వీడియో పెడతా ఇంకో రోజు చేసిన రోజు. అయితే ఫస్ట్ ట్రై చేసిన కొంచెం ఎలా ఉన్నాయని, ఎలా ఉంటాయని ట్రై చేసిన, మంచిగా వచ్చినాయి. ఇట్లా తీసేటప్పుడు కూడా మంచిగా వచ్చినాయి. కాల్స్తే ఎట్లా ఉంటాయని కాల్చిన, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. తర్వాతనే చేస్తా అని. అందరూ పని అయిపోయి ఇంటికి వచ్చినప్పుడు అందరూ అందరి కొందరు వస్తున్నప్పుడు గడ్డపాలు పార తట్ట భుజాన పెట్టినప్పుడు ఈ వీడియో చేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళు సపోర్ట్ కూడా చేస్తున్నారా? ఇవాళ ఎటెటునో ఆడ కూర్చున్న వాళ్ళే కొంచెం అట్లా తీసిన వాళ్ళే సైలెంట్గా ఉన్నారు. వాళ్ళ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి పాటలకే చేస్తున్నారు, కానీ వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు. సపోర్ట్ చేయరు సామన్న, అందుకోసమే నన్ను అద్దు నన్ను అద్దు అంటారు. ఇలా అట్లా ఉన్నోళ్ళు తీయంగా ఏమనలే. ఇంకా కొంతమంది నేను నడిచేటప్పుడు చాలా మంది అట్లా నిజంగా నువ్వు అన్నట్టు నేను వెనకాల వస్తా అంటే నేను ముందెళ్ళి తీస్తాను రా అని పోతే నలుగురు ఐదుగురు వెనకాలనే ఆగిర్రు, మేము వద్దు అని. ఎప్పుడు చేసిర్రు మీ ఇంట్లో? నేనైతే నిన్ననే చేసిన, మస్తు వచ్చినాయి, ఫుల్ టేస్ట్ ఉన్నాయి. రేపు రేపు కాదు ఇంకా ఎల్లుండి అట్లా పోస్తే ఎక్కువ. వీడియో అంటే వద్దంటారా? అవునక్క, అదే అస్సలు సపోర్ట్ చెయ్యరు. మరి ఈ జనమంతా ఇప్పుడు యూట్యూబ్లో ఇన్స్టాలో పెట్టుతున్నైతే వాళ్ళందరూ చేస్తలేరా చెప్పు? ఇప్పుడు వంద రోజుల పని కన్నా ఫుల్ వీడియోలు వస్తున్నాయి, అవి ఎంత పాపులర్ అవుతున్నాయి తెలుసా? అయినా కానీ ఇక తీయనియరు. ఆ చదువుకున్న వాళ్ళు సపోర్ట్ చేస్తారు, చదువుకోని వాళ్ళే సపోర్ట్ చేయట్లేదు. చదువుకున్న వాళ్ళు ఏమైతుంది అందులో ఏమున్నది అని అంటారు, కానీ అబ్బో చదువురాని వాళ్ళు అయితే బాగా చేస్తారు. అందులో ఏమున్నది అన్నట్టుగా అస్సలే రావట్లేదు. ఉగాదికి ముందు చాలా చేసింది స్టోర్ చేసింది. అవునా? ఎలా చేసా వడియాలు? నాలుగు కప్పుల వాటర్ తీసుకున్నాక నాలుగు కప్పుల వాటర్లో ఒక కప్పు రవ్వ వేసిన, కొంచెం సాల్ట్ వేసిన, ఓమ కొంచెం, జీలకర్ర కొంచెం వేసిన, టేస్ట్ కొద్దిగా అయితే కల్ కరివేపాకు కూడా వేసాను. అవి కొంచెం చిక్కయ్యేదాకా ఉంచిన. అది మొత్తం చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ వేసి దాని మీద కొంచెం కొంచెం పోసిన, అంతే. కొంచెం లూజ్గానే ఉంటుంది కాబట్టి అది కొద్దిగా పోయంగానే వెడల్పోయింది. ఇక వారిన తర్వాత తీసిన. వారరాక నాకు పానం ఎక్కడ అవుతుంది అక్క, మాట మాట కల పోయిద్ది అందిస్తూ ఎట్లా వస్తుందని.